ఇలాగా బీజేపీ ప్రభుత్వం ఈ రాష్ట్రానికి అన్యాయం చేస్తూ స్పెషల్ స్టేటస్, ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం 5 సంవత్సరాల స్పెషల్ స్టేటస్ ఇస్తానంటే కాదు 10 సంవత్సరాలు కావాలి అని అడిగిన ఆ నాయకులు తీరా వారు అధికారంలోకి వచ్చే నాటికి ఈ ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ స్టేటస్ ఇవ్వాల. అనేక విన్నపాలు చేసినప్పటికీ మా కాంగ్రెస్ పార్టీ అనేక రకాలుగా గతంలో రఘువీరారెడ్డి గారు ఉన్నప్పుడు, శైలజానాథ్ గారు ఉన్నప్పుడు, అలాగే రుద్రరాజు గారు ఉన్నప్పుడు, ఇవాళ మా పిసిసి అధ్యక్షులుగా విచ్చేసినటువంటి శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా నిన్నగాక మొన్న 2వ తారీఖున న్యూఢిల్లీలో భారీ ఎత్తున నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. స్పెషల్ స్టేటస్ ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాలి, అలాగే మాతో కలిసి వచ్చేటటువంటి మిత్రపక్షాలైనటువంటి ఎంపీలందరినీ కూడా కలిసి వారి యొక్క మద్దతు కోరి పార్లమెంట్లో ఈ అంశంపై సమస్యలు లేవనెత్తాలని, చర్చను లేవనెత్తాలని వారికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున మా పిసిసి అధ్యక్షులు షర్మిలారెడ్డి గారు విన్నపం అందజేయడం జరిగింది.
ముందు మనము గ్లోబల్ మార్కెట్లో మనకి పరిశ్రమలు రావడానికి ఎంట్రీ పాస్, రెండు మనకి ప్రత్యేకమైన జిఎస్టీ రాయితీలు కానీ పన్ను రాయితీలు కానీ సబ్సిడీలు అత్యధికంగా వస్తాయి కాబట్టి ఇక్కడ పరిశ్రమలు రావడానికి దాని ద్వారా ఉద్యోగం ఉపాధి కల్పించడానికి అవకాశం ఉంటుంది. రెండు, మూడు, మనకి పోలవరం ప్రాజెక్టు కూడా కావలసిన నిధులు కేంద్ర ప్రభుత్వం చేస్తాన్నప్పుడు సకాలంలో దాన్ని మన పూర్తి చేస్తే వ్యవసాయ రంగం కూడా మన ముందంజలో ఉంటే బాగుండు. కానీ ఇవి ఏవి జరగపోవడానికి వల్లే దానికి నిదర్శనం ఈరోజు వలసదారులు ఎక్కువ ఉన్నారంటే ఆంధ్ర రాష్ట్రంలోనే ఉద్యోగం ఉపాధి ఇక్కడ లేక పక్క రాష్ట్రానికి వెళ్ళి మన వాళ్ళు జీవన పోషణ చేస్తున్నారని అంటే ప్రత్యేక హోదా లేకపోవడమే. ఎక్కడైతే వ్యవసాయం అనేది మనకి సరైన మనకి ప్రభుత్వం నుంచి వాళ్ళ దగ్గర అందవలసిన అందకపోవడం వల్లే వ్యవసాయ భూముల సంఖ్య కూడా గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చూసిన వ్యవసాయ భూముల తగ్గుముఖం పట్టడం అనేది మనం బాగా ఆలోచించవలసిన విషయం. మూడు, మనకు కావలసిన ఏ రకమైన జిఎస్టీ నుంచి కూడా మినహాయింపు లేకుండా అతి కష్టం మీద జీతాలు కూడా ఇవ్వడానికి ఇబ్బంది పడుతున్న రోజుల్లో ఇంత వడ్డీ జిఎస్టీ మనం కడుతున్నామని అంటే ఆ రాయితీ కూడా మనకు పొందకుండా పోవడానికి కారణం మన ప్రత్యేక హోదా తీసుకురాకపోవటమే. కాబట్టి ఈ సమావేశం మన మీడియా సమావేశం ద్వారా చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, షర్మిలారెడ్డి గారు ఆశయానికి ఆవిడే వారసురాలు. రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఆయన కళని సాధకం చేయడానికి అనుకున్నారో దానికి ఆవిడే సరైన నాయకురాలుగా మీ కాంగ్రెస్ ప్రభుత్వం నమ్మింది కాబట్టి ఆవిడ కూడా మా పార్టీలో ఆవిడ యొక్క పార్టీ విలీనం చేసి వాళ్ళ నాన్నగారి యొక్క ఆశయాన్ని నెరవేర్చడానికి ముందడుగు వేస్తున్నారు.
ఆ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ అలుపెరగని పోరాటం, అనేక రకాలుగా ఉద్యమాలు చేస్తూ, మరి రఘువీర్ రెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నీరు మట్టి అని కోటి సంతకాల సేకరణ, బ్యాలెట్ ద్వారా ఉద్యమాలు చేసి కాంగ్రెస్ పార్టీ యొక్క ఆ కమిట్మెంట్ని చూపించుకుంటూ పోరాటం చేస్తుంటే రాజ్యసభలో కేవీపీ రామచంద్ర గారు ప్రతినిత్యం కూడా ఆయన ఒకసారి ప్రైవేట్ మెంబర్ బిల్ పెట్టడం జరిగింది. ప్రైవేట్ మెంబర్ బిల్ని యాక్సెప్ట్ చేయడమే కాకుండా మరి సోనియా గాంధీ గారు 3 లైన్ విప్ కూడా జారీ చేసింది. సభ్యులందరూ కూడా ఆ డిబేట్లో పార్టిసిపేట్ చేయండి, ఓటింగ్ పెడితే ఓటింగ్ కూడా మీరు ఉండాలని చెప్తే ఆ రోజు ప్రతిపక్షంలో వైసీపీ కానీ అట్లానే అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఎంపీలు కూడా బయటకు వచ్చేయడం జరిగింది. అది ఎంత పోరాటం చేశారంటే ప్రతిసారి ఆయన మెంబర్ ఉన్న రోజులు కూడా ప్రత్యేక హోదా కోసం నిరంతరం పోరాడేవారు, వీళ్ళెవ్వరూ మాట్లాడేవారు కాదు. అలాగే మేము కాంగ్రెస్ పార్టీ నిరంతరం ఫైట్ చేస్తుంది. ఈ ఇటీవల కాలంలో మరి రుద్రరాజు గారు వచ్చిన తర్వాత కూడా ప్రత్యేక హోదా కోసమే నిరంతరం ఆయన అడగడం, ప్రత్యేక హోదా వస్తేనే ఆంధ్ర రాష్ట్ర సంజీవని. ఎందుకంటే భారతదేశంలో అన్ని రాష్ట్రాల కన్నా ఆంధ్ర రాష్ట్రం వెనకబడిపోయింది. ఎందుకంటే ఆర్థికంగా అన్ని రకాలుగా వెనకబడిపోయింది. ప్రత్యేక హోదా ఇస్తే మనకి ఇండస్ట్రీస్ వస్తాయి. పక్కన ఒరిస్సాలోనే దాదాపుగా మన ఇండస్ట్రీస్ పెట్టడానికి 1,00,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చుకున్నారు. మనకి ఎట్లాంటి పెట్టుబడులు రావట్లే. ఒక వస్తేనే సంజీవని. మరి 19 లక్షల మంది యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలగాలంటే ప్రత్యేక హోదా వస్తే ఇమీడియట్గా ఇండస్ట్రీస్ వస్తాయి. మనకి భారతదేశంలోనే అతిపెద్ద సముద్ర తీర ప్రాంతం ఉన్నది ఆంధ్ర రాష్ట్రం. ఇక్కడ ఎప్పుడైతే ప్రత్యేక హోదా వస్తుందో గుజరాత్ లాంటి రాష్ట్రంలో పారిశ్రామికంగా పోటీ పడుతున్నారు. అక్కడ పోటీ పడడం వల్ల ఏమవుతుందంటే అక్కడ వాళ్ళ ఇది అవడంతో ఎప్పుడైతే ప్రత్యేక హోదా ఇస్తామో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి ఇండస్ట్రీస్ పెడతారు. గుజరాత్ కన్నా ఆంధ్రప్రదేశ్ మంచిగా పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఇక్కడ యువత కూడా మనకి ఇంకా ఒరిస్సా నుంచి కొన్ని కొన్ని ప్రాంతాల నుంచి మనకి మన స్కిల్డ్ అన్స్కిల్డ్ లేబర్ కూడా దొరుకుతారు.